నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం pebbeir market వచ్చేసి పాలిచ్చే గేదెల ధరలు అనేవి ఎంత నడుస్తున్నాయి అనేది మార్కెట్లో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏ రకంగా నడుస్తున్నాయి రేట్లు అనేది ఇంకా అయితే మనం గేదెలు ఒకసారి అయితే అడుగుదాం రేట్లు. అన్న, ఏం చెప్తున్నా ఇది? ఇది 58,000. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 58,000తోనైతే చెప్తుంది గేదె. ఎన్ని ఈతలది? రెండు ఈతలది. దూడ కేనా పోతా? పోతుడ ఉంది. ఇది రెండు ఈతల గేదెనంట. పాలేం చెప్తున్నానా? పూటకా రోజుకే? పూటకు మూడు. పూటకు మూడు అంటే రోజుకు 6 లీటర్ల పాలు చెప్తుంది వీళ్ళు. ఇద్దరు మార్కెట్కి వచ్చింది ఇది. ఎవరు మీది?
ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరు. ఎమ్మిగనూరు నుంచి అయితే వచ్చిందంట. అడిగిరా ఎవరన్నా? ఎంతవరకు అడిగింది?
48.
48 వరకు అయితే అడిగింది. ఎమ్మిగనూరు నుంచి వచ్చిందంటే 48,000కు అడుగుతుందంట దాన్ని అయితే రేటు. ఇదెవరిది? ఇది కూడా మీదేనా? ఇదేం చెప్తున్నారు?
ఇది 68 చెప్పండి.
ఇది 68,000తోనే చెప్తున్నావు. ఎన్ని ఈతలు?
మూడేదా?
మూడు ఈతలు. మూడు ఈతలు 68,000తోనే చెప్తున్నంట. రేట్ వచ్చేసి. పాలు? పాలు ఏం చెప్తున్నానా?
పాలు 4, 3.5 ఇస్తుంది.
4, 3.5 అంటే 7.5 లీటర్లు.
ఇస్తుంది. ఇంకా 3.5.
7.5 లీటర్లు చెప్తున్నారు పాలు వచ్చేసి. దూడ పోదూడ ఉంది కదా?
పోతుడు, పోతుడు.
పోదూడ ఉంది దూడ వచ్చేసి. వీళ్ళు ఎమ్మిగనూరు నుంచి వచ్చారు. మొత్తం ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
రెండు, రెండే.
రెండే ఉన్నాయా? ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి అన్న. అన్న, ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ వద్దా?
733.
733.
77.
77.
811.
811.
35.
35. ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఎమ్మిగనూరు అంటే అక్కడ ఉన్న దగ్గరలో ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే వీళ్ళకి కాల్ చేసి మాట్లాడుకోండి. వీళ్ళ దగ్గర అయితే రెండు గేదెలు ఉన్నాయి. ఇవి మార్కెట్ అయిపోయే వరకు ఉంటే బాగుంటుంది. అమ్ముడపోతే ఇంకా ఏం చేయలేము. కానీ కాల్ చేసేటప్పుడు రైతులను మాత్రం విసిగించొద్దండి. కొనేటట్టు ఉంటేనే మార్కెట్, కొనేటట్టు గేదెను కొనుగోలు చేసేటట్టు అయితేనే వాళ్ళకి కాల్ చేయండి. లేదంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే చాలా వరకు మార్కెట్లో రేట్లు అడిగిన తర్వాత కాంటాక్ట్ నెంబర్ ఇవ్వాలంటే వ్యాపారస్తులు ఆ రకంగా విసుగు చెందిండ్రు కాబట్టి వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ అనేది ఇవ్వట్లేదు. ఎన్నిసార్లు అడిగినా రేట్లు కూడా చెప్పట్లేదు. ఓకే. ఇక్కడ ఒక గేదె ఉంది, దీని రేట్ అయితే అడుగుదాం. ఏం చెప్తారు బ్రదర్? ఇది మీదేనా? ఆ? ఏం చెప్తున్నా రేటు?
1,10,000 చెప్పినాం.
1,10,000తోనే చెప్తున్నా. వచ్చేసి 1,10,000తోనే అయితే రేట్ అయితే చెప్తున్నారు. మీరు మార్కెట్కి వచ్చింది. ఎవరు?
ఆ?
మంగనూరు.
మంగళూరు.
బిజినపల్లి మండలం.
బిజినేపల్లి మండలం, నాగర్కర్నూలు జిల్లా వస్తుంది. నాగర్కర్నూలు జిల్లా నుంచి వచ్చింది వీళ్ళు అయితే. ఎన్ని ఈతలు అదనా?
నాలుగు అయితే.
నాలుగు ఈత. పాలేం చెప్తుండ్రు?
4 లీటర్లు.
పూటకా? పూటకు 4 అంటే రోజుకి 8 లీటర్ల పాలు చెప్తుంది. ఇది వచ్చేసి దూడ కేనా పోతా?
పోతుంది.
పొద్దుడ ఉందా? దూడ పొద్దుడ ఉంది దీనికి వచ్చేసి. వీళ్ళు నాగర్కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరా ఎవరైనా?
అడిగిరు.
ఎంతవరకు అడిగి?
70 అడిగిరు.
70,000. 70,000 అయితే అడిగిందండి దీన్ని. సో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. ఒకసారి రేట్ చెప్పండి. కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
8096.
8096.
5414.
5414.
80.
80. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకున్నా. మీరు కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి. కొనుక్కోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేసి మాట్లాడండి వీళ్ళ దగ్గర. ఓకే, అనవసరమైన వాళ్ళు కాల్ చేసి రైతులను విసిగించొద్దండి. వీళ్ళు నాగర్కర్నూలు జిల్లా నుంచి వచ్చినారు మొత్తానికి.
చెప్తే.
ఇక్కడ ఒకటి ఉంది. సరే అయితే అడుగుదాం రేటు. మార్కెట్కి అయితే ఏం చెప్తున్నా అనేది ఒకసారి అయితే అడుగుదాం వీళ్ళు దీన్ని. ఎవరిది ఇది?
అదే.
ఏం చెప్తున్నా రేటు?
75.
75,000. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 75,000తో అయితే రేట్ చెప్తుంది. ఇది ఎన్ని ఈతలు అది?
నాలుగు ఈతలు.
నాలుగా మూడా?
నాలుగే నాలుగు.
ఏమేమి మూడు అంట?
మూడు ఈతలా?
ఇది మూడు ఈతలు అంట. నేనేమో నాలుగు ఈతలు అంటుండు. దూడకేనా పోతా?
పోతు.
పొద్దుడ ఉందా? పాలేం చెప్తున్నావు?
పాలు మూడు రెండు.
రెండు.
సాయంత్రం రెండు, పొద్దున మూడు.
పొద్దున మూడు, 5 లీటర్ల పాలు చెప్తున్నావా? 5 లీటర్ల పాలు చెప్తుండే ఇతడు వచ్చేసి. ఎవరు మీదే?
శాసనులు శాసనులు.
సాసనూల్. సాసనూల్ నుంచి వచ్చారు. రేటు వ్యాపారం అయితే అవుతున్నట్లుంది. సరే, మార్కెట్లో అయితే చూద్దాం ఇక్కడ రేట్లు అనేవి ఏమేమి నడుస్తున్నావు ఒకసారి. ఇక్కడ కూడా ఉంది ఒకసారి గేదె. ఇది పెద్ద సైజు గేదె లాగా ఉంది. ఒకసారి అయితే అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు? ఆ?
ఏమన్నా చెప్తాను అండి మీరు.
ఆయననా? ఓకే ఓకే. ఎవరన్నా? జెట్పోల్. జెట్పోల్ నుంచి వచ్చిందంట. అతడైతే లేడు. సార్, దూడ వచ్చేసి పోతుదూడ ఉంది దీనికి. చాలా వరకు ఈరోజు మార్కెట్లో అయితే పోతుదూడలే ఉన్నాయి ఎక్కువగా. ఏ దూడలు మాత్రం అసలే లేవు. పోతుదూడలు ఉన్న మార్కెట్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇవి ఒట్టి బర్రెలు, నెక్స్ట్ పడ్డదూడలు అవి అయితే ఉంటాయి మార్కెట్లో. ఇవి వచ్చేసి పాలిచ్చే గేదెలు ఇటు సైడ్ ఉంటాయి.
మాకు అవసరం.
ఇక్కడ రెండు గేదెలు ఉన్నాయి. వాళ్ళు వీళ్ళ ధర ఏం చెప్తున్నారు అయితే అడుగుదాం రేట్ అయితే.
ఇలా అయితే చూస్తున్నాం. రేటు మరి ఏం నడుస్తుందో. ఇది 75,000కి అయితే అడుగుతుంది రేటు. రేట్ ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నావు రేటు?
రేటా 95 చెప్తాం.
95. ఇది 95,000తోనే చెప్తున్నా. ఎన్ని ఈతలు అది?
రెండో ఈత.
రెండో ఈత. రెండో ఈత, 95,000తోనే చెప్తున్నా. దూడకేనా పోతా?
పోతుడా.
పోదూడ ఉందా? పోదూడ ఉందంటే దీనికి 95,000 అంటే ఇప్పుడు 75,000కే అడిగినట్టుంది. 75,000. కూడా ఉంది. ఒకసారి చూద్దాం దీనికి ఏం చెప్తున్నారు రేటు. పెద్దనా, ఏం చెప్తున్నావు ఇది రేటు? ఇది ఏం చెప్తున్నావు రేటు?
95 చెప్పిన.
95. ఎన్ని ఈతలు అది? మూడు ఈతలు, 95,000 చెప్తుంది ఇది. పాలు ఏం చెప్తున్నావు?
పాలు 4, 5.
4, 5. రోజుకు 9 లీటర్ల పాలు చెప్తున్నావా? రోజుకు 9 లీటర్ల పాలు చెప్తున్నావు. ఇది వచ్చేసి మార్కెట్కి అయితే వచ్చింది.
దగ్గర కట్టారు.
గేదెని అయితే అడుగుదాం ఒకసారి, రేట్ ఏం చెప్తున్నావు అన్న? ఏం చెప్తున్నావు అన్న రేట్ ఇది?
అవునా?
రేట్ ఏం చెప్తున్నావు?
1.10.
1,10,000. ఇది వచ్చేసి 1,10,000 అయితే చెప్తుండ్రు రేటు. ఎన్ని ఈతలు అది?
మూడో ఈత.
మూడో ఈత గేదె. మూడో ఈత గేదె 1,10,000 అయితే రేట్ చెప్తుండ్రు. అడిగిన ఎవరైనా?
అడిగినా.
ఎంతవరకు అడిగిరా?
85, 90.
85?
అడుగుతున్నారు.
85 వరకు అడిగిండ్రా? ఓకే, ఇది 85 వరకు అయితే అడిగిందంట. దూడకి ఏనా పోతా?
ఏం లేదు ఇంకా.
ఇంకా ఏం లేదా?
చూడుది.
సూడి కట్టిందా లేకుంటే ఎన్ని నెలలు అయింది?
ఈయన దగ్గరకైంది.
ఈనడానికి దగ్గర అయింది.
రేపు ఎల్లుండి ఈనుతుంది.
ఒక 2-3 రోజులు అయితే ఈనుతుంది అంటుండు ఇది వచ్చేసి. ఎవరు?
ఇప్పుడు మస్తు.
గుడమర్స్. గుడమర్స్ నుంచి వచ్చిండు. 1,10,000 అయితే చెప్తుంది ఇది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. మార్కెట్లో గేదెలు కూడా ఈ వారం అయితే పాలిచ్చే గేదెలు అయితే తక్కువనే వచ్చినాయి, ఎక్కువ రాలేదు. మార్కెట్ మొత్తం ఫుల్గా ఉంటుంది, చాలా తక్కువ వచ్చినాయి గేదెలు. పడ్డదుళ్ళు నెక్స్ట్ ఒట్టి బర్రెలు అయితే చాలా వరకు అయితే ఎక్కువ వచ్చినాయి మార్కెట్కి. ఓకే, ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ జరుగుతుంది ఇది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే ప్రతి శనివారం అయితే మార్కెట్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు పెబ్బేరు మార్కెట్కి రావచ్చు. ఇవి పెద్ద సైజు గేదెలు. ఇవి డైరీ ఫార్మర్స్కి అయితే మంచిగా యూజ్ అవుతాయి. ఇవి మినిమం 1,00,000 రూపాయల పైన అయితే, మినిమం 1,00,000 పైన అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది దీనిలో. ఓకే.